అసత్య ప్రచారాలు చేసి అసభ్యంగా వార్తలు రాస్తున్నారని ఇందుకూరుపేట మండలంలోని వహీదా మరియు ఆమె కూతురు నాయకులపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ క్రమంలో వహీదా మాట్లాడుతూ, కోర్టు నుంచి ఆర్డర్ ఉన్నప్పుడు తప్పుడు కేసులు పెడుతూ, కోర్టు ధిక్కరణ చేస్తూ తప్పుడు కథనాలు పరిశీలిస్తున్నారని ఆరోపణ చేశారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ, మరలా ఇటువంటి తప్పుడు ఆరోపణలు ప్రచారాలు చేస్తే రాబోయే ఎన్నికల సమావేశంలో పేర్లతో సహా మాట్లాడాల్సి వస్తుందని హెచ్చరించారు. ఇకనైనా తప్పుడు కథనాలు, తప్పుడు ఆరోపణలు, తప్పుడు ఫిర్యాదులు మానుకోవాలని హితవు పలికారు.
నమస్కారం. నా పేరు వహీదా. మాది పాములవారిపాలెం గ్రామం. పాములవారిపాలెంలో మా హౌస్ ఉంది. నేను మా హౌస్ కాడ పోయి వాకిలు చిమ్ముకుంటుండగా మస్తానమ్మ అనే ఆమె, మస్తాన్ బి అనే ఆమె మమ్మల్ని తిడతా ఉండింది. మేము వాకిలు చిమ్ముకొని వచ్చేసాము. ఈ లోపల ఆమె 112కి ఫోన్ చేసి, ఆమె కాల్ చేసి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చింది. నేను హోటల్లో పనిచేస్తాను, నేను హోటల్ దగ్గరకు వచ్చేసాను. ఆ తర్వాత పోలీస్ ఎస్ఐ సారు, కానిస్టేబుల్ నాకు ఫోన్ చేశాడు. సార్, మేము కొట్టాము ఆమెనని ఆమె చెప్పిందని చెప్పాడు. ఎవరినైనా ఊళ్ళో వాళ్ళని ఎవరినైనా విచారించుకొని మేము కొట్టామని చెప్తే మా మీద విచారణ చేయండి సార్ అని చెప్పాము. ఈ లోపల ఎవరో నాయకులు ఎవరు పంపించారో తెలీదు, వాళ్ళ ఇంట్లోనే ఆమె కావాలని పథకం ప్రకారము అన్నము, కూరలు, కందిపప్పులు, డబ్బాలు అన్నీ పగలగొట్టేసుకొని, రైకి చింపేసుకొని, జుట్టు ఎరబోసేసుకొని, ఆమె నా ఫోటోలన్నీ వీడియోలన్నీ తీపిచ్చి యూట్యూబ్లో పెట్టారు. యూట్యూబ్లో పెట్టారని చెప్పి మేము వెళ్ళి ఇందుకూరుపేట పోయి ఎస్ఐ సార్ని కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కానిస్టేబుల్ని పంపించి, మేము కానీ కొట్టుంటే ఆమెని మా మీద చర్య తీసుకోవాల్సింది సార్, మేము అసలు ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, అసలు ఆమెను ఒక్క మాట కూడా అనలేదు అని చెప్పి మేము కంప్లైంట్ ఇస్తే మళ్ళీ కానిస్టేబుల్ పంపి విచారణ చేశారు. ఎక్కడ ఎవరు మేము కొట్టామని చెప్పలేదని చెప్పి మమ్మల్ని అసలు చెప్పలేదు. మా గురించి రోజుకు ఒక పేపర్లో మా కోడలు నా మీద దాడి చేసింది, నన్ను కొట్టింది అని చెప్తుంది. నేను అతనికి 15 సంవత్సరాల క్రితమే విడాకులు ఇచ్చేసి ఆ ఇంట్లో నుంచి బయటికి వచ్చేసి, ఇటీవల కోర్టులో కేసు, ఆమె మీ కోడలు కాదు, నువ్వు ఆమె వాళ్ళ అత్తవు కాదు, ఈ కేసు చెల్లదని కేసులో కోర్టు కేసు కొట్టేశారు. కొట్టేసిన కాడి నుంచి ఇట్లాగ వేపిస్తుంది. నేను 15 సంవత్సరాల క్రితమే వాళ్ళ కొడుక్కి విడాకులు ఇచ్చేసి వాళ్ళ ఇంటి నుంచి బయటకు వచ్చేసా. కోర్టులో భరణం కూడా 3000 తేల్చారు మాకు నెలకి, నాకు నా కూతురికి ఇవ్వమని. భరణం కూడా తీసుకోవద్దని వచ్చేసాం మేము. మా బతుకులు మేము బతుకుతున్నాము. ఆమె రోజుకు ఒక పేపర్లో, రోజుకు ఒక యూట్యూబ్లో మా కోడలు నా మీద దాడి చేసింది, మా కోడలు వహీదా, మా కోడలు మాధవి అని చెప్తుంది. నేను అసలు ఆమె కోడల్నే కాదు.
మేము ఆమె మాకు అత్తే కాదు, మాకు అతలు అసలు వాళ్ళ కొడుకు చనిపోయిన రోజు కూడా నేను కానీ నా కూతురు కానీ పోయి ఆ కర్మంతరాల్లో పాల్గొనలేదు, అంత్యక్రియల్లో పాల్గొనలేదు.
15 సంవత్సరాల ముందే మేము హుమాయూన్ అనే వ్యక్తికి మా అమ్మ విడాకులు ఇచ్చేసి ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేకుండా నేను మా అమ్మ విడిగానే బతుకుతున్నాము. కానీ వాళ్ళ అమ్మ మేము చచ్చిపోయేదాకా మమ్మల్ని చంపేయాలనే ఉద్దేశంతోనే ప్రతిసారి మమ్మల్ని ఇట్లాగా వేధిస్తూ పేపర్లలో వేయిస్తూ, ఒకసారి అయితే వాళ్ళ కొడుకుని తీసుకొచ్చి మమ్మల్ని కొట్టి అప్పుడు కూడా మేము పేపర్లో వేయించాము. వాళ్ళందరూ కొట్టారు మమ్మల్ని, మేము కేసు కూడా పెట్టాము అప్పుడు కూడా. అప్పుడు ఆమె ఏం చేయలేదు. ఇప్పుడు ఇటీవల ఆమె కోడలని పేపర్లో వేయిస్తుంది. ఆమెకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆమె ఎవరో మాకు తెలియదు, మేము ఆమె జోలికి కూడా వెళ్ళము. ఆమె ప్రతిసారి మీ పరువు తీస్తాను, మీరు సచ్చే వరకు నేను మిమ్మల్ని హింస పెడుతూనే ఉంటాను, నా కొడుకు చచ్చినట్టు మీరు చావాలి అని మమ్మల్ని అసభ్యకరమైన మాటలు అడుగుతుంది. ఆయన కొడుక్కి విడాకులు ఇచ్చిన తర్వాత మేము ఎవరితో ఉన్నా, మా అమ్మ ఎవరితో ఉన్నా ఆమెకు అనవసరం. ఎంతసేపు వాళ్ళతో ఉంటున్నారు, వీళ్ళతో ఉంటున్నారు అని ఆయన రాయించాల్సిన, ఆమె రాయించాల్సిన, అడగాల్సిన పనే లేదు. అసలు ఒకటే అడగండి సార్, ఆమె ఎందుకు చేస్తుంది అసలు మమ్మల్ని ఇట్లాగా? మేము అడిగితే మీరు చచ్చిపోయే వరకు ఇట్లే చేస్తానే మిమ్మల్ని అని అసభ్యకరమైన మాటలు అడుగుతుంది. ఇది మా అమ్మ కోర్టు ప్రకారం డైవర్స్ తీసుకున్న ఫాము, వాళ్ళ కొడుకు మమ్మల్ని కొట్టినప్పుడు ఇది ఎఫ్ఐఆర్ ఫాము, అన్నీ ఉన్నాయి మా దగ్గర.
దానికి ఇల్లు ఉందో చెప్పు.
ఆ రోజు వాళ్ళ కొడుకు మా మీద ఒక రాడ్డు తీసుకొని వచ్చాడు, బెదిరిస్తున్నాడు. దీంట్లో అయితే చూడండి, దీంట్లో మమ్మల్ని మా అమ్మని జుట్టు పట్టుకొని మా ఇంట్లోకి వచ్చి కొట్టాడు ఆ రోజు. ఆ రోజు కూడా ఎవ్వరు మాకేం అడగలేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాము, కోర్టులో తేల్చుకోండి అన్నారు. ఆ రోజు మా అమ్మ చావు బతుకుల్లో ఉంటే కూడా ఎవ్వరు కూడా రాలేదు ఆ రోజు. నేను మా అమ్మే ఉన్నాము. తల పగిలింది ఆ రోజు, అంబులెన్స్ లో తీసుకెళ్ళాము.
ఇది చెప్పు.
తల పగిలి రక్తం కారుతున్నా ఎవరూ రాలేదు ఆ రోజు మాకు. ఈ రోజు కూడా మాకు ఎవరు లేరు సార్. ఆమె ఒకటే, మీరు చావాలి, మీ పరువు నేను తీయాలి అనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తుంది. మాకు ఆమెకి ఎటువంటి సంబంధం లేదు. మీరు కొంచెం ఆమెకి
సార్, నాకు ఆమెకి నాకు దిక్కు లేదు, ఇల్లు లేదు అంటుంది. ఆమె పేరుతో ఒక ఇల్లు ఉంది, అసెస్మెంట్ నెంబరు, ఆమె పేరుతో ఇల్లు ఉంది. ఆమె బతుకు తెరువు లేదంటుంది. స్కూల్లో ఆయాగా పనిచేస్తుంది.
ఇదే ఆమె పనిచేస్తుంది.
నెలకు 6,000 జీతం వస్తుంది ఆమెకి, నెలకు 6,000 జీతం వస్తుంది. ఇంకా ఇద్దరు కొడుకులు ఉన్నారు. మేము ఆమె కొడుకుని విడాకులు ఇచ్చి 15 సంవత్సరాలు అవుతే మాతో ఎటువంటి సంబంధం లేదు. ఇంకా మమ్మల్ని ఎందుకు వేధిస్తుందో ఒకసారి అడిగి మాకు న్యాయం చేయండి సార్. అంతే
అన్ని పేపర్లు ఆమె కోడలు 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 అని వేస్తున్నారు.
అంతే సార్ మేము చెప్పేది.
ఆమె కోడలు కాదు సార్, కోర్టు పరంగానే 2010లోనే విడాకులు తీసుకునేసింది మా అమ్మ. ఆమె ఎవరో మాకు తెలియదు, హుమాయూన్ ఎవరో మాకు తెలియదు, మస్తాన్ ఎవరో మాకు తెలియదు. వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన చనిపోయిన రోజు మేము పోలేదు. ఇటీవలే చనిపోయాడు, భర్త మరణించాడు అని ఒక పేపర్లో వేశారు ఇటీవల. అది కూడా కరెక్ట్ కానే కాదు సార్. ఆయన చనిపోయి ఉంటే తండ్రి అనుకొని ఉంటే నేను వెళ్ళాలి కదా. ఆయన మాకు తండ్రి కాదు. మేము ఆయన జోలికే వెళ్ళము, వాళ్ళ జోలికే వెళ్ళము. వాళ్ళే ప్రతిసారి మమ్మల్ని ఇద్దరిని చంపేయాలని, మీకు ఎవ్వరు లేరు అని కొంతమంది రాజకీయ నాయకులతో పాటు కలిసి, కొంతమంది కొత్తూరులో బీజేపీ నాయకులు కలిసి అందాక చేయిస్తున్నారు సార్ ఇదంతా మాకు.